హాయ్ అండి, మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఏం ఆర్డర్ పెట్టుకున్నానో కూడా మర్చిపోయాను. ఆడవాళ్ళకి షాపింగ్ అంటే అదొక పిచ్చి. కళ్ళు అనేటివి వెతుకుతూనే ఉంటాయి ఎక్కడేముందా అని. ఇప్పుడు నేను ఏం ఆర్డర్ పెట్టాను అన్న సంగతి కూడా నేను మర్చిపోయాను. బిల్లు మాత్రం కట్టి తీసుకున్నాను. ఆన్లైన్లో షాపింగ్ చాలానే చేస్తాను కానీ ఎప్పుడూ అన్బాక్సింగ్ వీడియోలు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. చూద్దాం, మీతో పాటు నేను కూడా చూసేస్తాను ఇందులో ఏమొచ్చింది, ఎలా వచ్చింది అని. జ్యువెలరీ జ్యువెలరీ పెట్టినట్టున్నాను. వావ్, కమ్మల బుట్టలు బాగున్నాయి. నాకైతే నచ్చేసినాయండి కమ్మల బుట్టాలు. చైన్ ఎలా వచ్చిందో చూద్దాం. చైన్ not bad, బాగానే ఉంది. ఒక మంచి శారీ కట్టుకొని ఇది వేసుకుంటే లుక్ సూపర్ ఉంటుంది. బాగుంది. కొన్నిసార్లు మీషోలో కూడా జ్యువెలరీ ఐటమ్స్ సరిగ్గా రాలేదు, వాపస్ పెట్టాను. వాపస్ పెడితే డబ్బులు కూడా తిరిగి రాలేదు. అయినా కూడా మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటాం ఆడవాళ్ళం. ఓకే అండి, ఈ చెవిదిద్దురు కానీ ఈ నెక్ పీస్ కానీ రెండు కూడా బాగానే ఉన్నాయి, నచ్చింది నాకైతే. ఇంకొక రెండో ఐటెం ఏంటో చూస్తుందాం. ఇది కూడా జ్యువెలరీ సెట్టే.
Pink colour. ఇది కూడా బాగుందండి. పింక్ కలర్ శారీ కట్టుకొని ఇది వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇది కూడా బాగుంది. ఈరోజు అన్బాక్సింగ్ వీడియో చేసినందుకు రెండు జ్యువెలరీ సెట్లు కూడా బాగున్నాయి. నాకైతే రెండు నచ్చేసినాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.